ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. రాష్ట్ర ముఖ్యమంత్రి మిస్సింగ్, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే మిస్ అయ్యారని చెప్తున్నారు. జార్ఖండ్లో రాజకీయ సంక్షోభం, ఇరవై నాలుగు గంటలుగా కనిపించని సీఎం హేమంత్ సోరెన్. బీహార్లో రాజకీయ సంక్షోభానికి తెరపడిన వెంటనే రాజ తాజాగా జార్ఖండ్లో అదే తరహా పరిస్థితులు నెలకొన్నాయి. గత ఇరవై నాలుగు గంటలుగా జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ కనిపించడం లేదు. దీంతో రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మారబోతున్నాయంటూ జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. భూ కుంభకోణం కేసులో విచారణలో భాగంగా సోమవారం ఈడీ అధికారులు ఢిల్లీలోని హేమంత్ సోరెన్ నివాసానికి వచ్చారు. అయితే ఈడీ బృందం వెళ్లకముందే సోరెన్ అక్కడి నుంచి పరారైనట్లు అధికారులు తెలిపారు. ఇక అప్పటి నుంచి సోరెన్ కనబడటం లేదని తెలుస్తోంది. దీంతో ఈడీ ఎయిర్పోర్టు, రోడ్లు, మార్గాలపై సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తోంది. అంతేగాక హేమంత్ సోరెన్ గురించి సమాచారం ఉంటే తెలియచేయాలని సమీప రాష్ట్రాల పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. హేమంత్ సోరెన్ అతని సన్నిహితులకు సంబంధించి ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసి ఉన్నట్లు సన్నిహిత వర్గాలు అయితే తెలిపాయి. అయితే సోరెన్ మంగళవారం సాయంత్రం ఢిల్లీ నుంచి రాంచీకి వెళ్తున్నట్లు ఈడీకి సమాచారం అందింది. అయితే సోరెన్ బుక్ చేసుకున్న ఫ్లైట్ను రద్దు చేసింది ఈడీ. ఈ క్రమంలోనే జార్ఖండ్ ముక్తి మోర్చా ఎమ్మెల్యేలు సమావేశం ఏర్పాటు చేయడంతో ఉత్కంఠ నెలకొంది. ఇక రాంచీలో భద్రత పెంపు, హేమంత్ సోరెన్ విచారించి అరెస్ట్ చేస్తారని ఊహాగానాల మధ్య రాంచీలో భద్రతను అయితే గనక పెంచారు. సీఎం నివాసంతో పాటు ఇతర ముఖ్య ప్రదేశాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. జార్ఖండ్ ప్రభుత్వం జనవరి ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేసి పద్నాలుగు మంది అదనపు పోలీసు అధికారులను సైతం రాజధానిలో మోహరించింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు అధికారులు రాంచీలోనే ఉండాలని పేర్కొంది. మరోవైపు ముఖ్యమంత్రి క్షేమంగా తమతో టచ్లో ఉన్నారని ఆయన పార్టీ జార్ఖండ్ ముఖ్య ముక్తి మోర్చా తెలిపింది. సీఎం త్వరలోనే రాంచీకి వస్తారని పేర్కొంది.